ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాం. ఇది సిరిసిల్ల నియోజకవర్గం. ఇది KTR సొంత నియోజకవర్గంలో మనం ఉన్నాం. మరి ఇక్కడ రుణమాఫీ గురించి ప్రజలు ఏమంటున్నారు, మరి ఏం చెప్పబోతున్నారు, ఒకసారి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకున్న ప్రయత్నం మనం చేద్దాం. మీ పేరన్నా?
మల్లేశం కాబట్టి.
లక్ష్యం కాబట్టి అంటే ఇప్పుడు ఈ సిరిసిల్ల నియోజకవర్గం వస్తుంది.
ఆ సిరిసిల్ల నియోజకవర్గం తంగళ్లపల్లి మండలం గ్రామం.
రుణమాఫీ అయిందన్నా మీకు?
అయింది, 1,00,000 రూపాయలు అయింది.
1,00,000 రూపాయలు అయిందా? అంటే లక్ష వరకు ఉందా మీకు?
లక్ష వరకు అంటే నాకు 2 లక్షల పైన ఉంది, కానీ నేను డేట్ తర్వాత తీసుకున్నాను, ఎలక్షన్ తర్వాత తీసుకున్నాను కాబట్టి ఎలక్షన్ మాకు మా భార్య పేరు లక్ష ఉంటే లక్ష మాపు అయింది. నాది కాలేదు, నాది డేట్ తర్వాత తీసుకున్నా కాబట్టి కాదు కదా.
ఓకే, తర్వాత విడతల.
తర్వాత అంటే డిసెంబర్ 9 అంటే డిసెంబర్ 15 16 తీసుకున్నాను. అందుకొరకు టైం అయిపోయింది కాబట్టి కాలేదు నాది.
ఓకే, అవుతున్నాయి ఊర్లో అంత చాలా మంది అవుతున్నాయి.
చాలామంది అయినాయి, అందరూ అవుతుంది, దాదాపు 90% అవుతున్నాయి. కానీ కొన్ని అప్పుడు రుణమాఫీ తిరిగి తీసుకునేటప్పుడు రెన్యువల్ చేయక ఉంటే కదా వాళ్ళు ఎట్లా అట్లే కంటిన్యూ ఉన్న వాళ్ళే కాలేదు, కొంతమంది రెన్యువల్ చేసిన వాళ్ళు అయినాయి. అట్లా కొన్ని మిస్టేక్ బ్యాంక్ వాళ్ళు చేసిన వల్ల కొంతమంది మిస్టేక్ అయినాయి, కానీ చాలా వరకు అవుతున్నాయి.
అంటే ఇక్కడ బ్యాంక్ మిస్టేక్ జరుగుతుందా లేకుంటే ప్రభుత్వం మిస్టేక్ ఏమైనా జరుగుతుందా?
బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన రూల్ ప్రకారం బ్యాంక్ వాళ్ళు మిస్టేక్ చేసేయడమే కదా. ఇప్పుడు మనం తీసుకుని మళ్ళీ కట్టినప్పుడు తీసుకున్నట్టు వేసుకున్నట్టు అవన్నీ రిపీట్ చేస్తే అయితే 2018 కంటే ముందు అట్లే ఉంచితే రన్నింగ్ అప్పటి నుంచి రన్నింగ్ అట్లే ఉంది అనుకో, అప్పుడు మాపైంది కాబట్టి 18 కంటే ముందు రన్నింగ్ ఉన్నది కాబట్టి వాళ్ళు అట్లే వేసినప్పుడు ఏం చేస్తారు, ఏం చేయలేదు కదా. ఆ డేట్ ముందున్నది కాబట్టి మాపు కాలేదు. అట్లా కొంతమంది మిస్టేక్ జరుగుతున్నాయి.
ఇప్పుడు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
అప్పుడు 50,000.
అప్పుడు అంటే 50,000 వరకు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి 50,000 వరకు.
50,000 వరకు ఇవ్వలేదు. అప్పుడు కూడా లక్ష వరకు ఇచ్చారు, కానీ అప్పుడు లక్ష పైన ఉండే ఒక లైనే ఒక లైన్ ఇంకో లైన్ కాలే, ఇక టైం అయిపోయింది, ఎలక్షన్ వచ్చింది, కంప్లీట్ అయిపోయింది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
కేసీఆర్ కంటే రేవంత్ కొంచెం బెటర్.
అంటే అంటే రుణమాఫీ చేసినందుకా లేక?
రుణమాఫీ అని కాదు విషయం, కేసీఆర్ అంటాడు మొత్తం దొరలకు దోసిపెట్టిండు. ఏం చేసిండు, రైతు బంధు 100 ఎకరాలకు ఇచ్చిండు. 100 ఎకరాలు మనకి 5 లక్షల రూపాయలు 6 నెలలకు 5 లక్షలు వస్తాయి, సంవత్సరం 10 లక్షలు వచ్చినాయి. మళ్ళీ లేనని వాడు ఎకరం కొన్నాడు కానీ ఏం చేయలేడు కదా. ఇంటికాడ ఉంటే నెలకు 1,00,000 రూపాయలు జీతం ఇచ్చిండు వానికి ఇంటికాడ నుంచి. వానికి ఆల్రెడీ 100 ఎకరాలు ఉండే, వాడి నెల రూపాయలు 1,00,000 రూపాయలు జీతం ఎందుకు వానికి అవసరమా? ఆ లేనివాడు పాప కాయ కూలి చేసుకుంటూ గిన్నె ఏం గుంట భూమి లేదు నాకు, ఈయనకి ఏమి ఇచ్చాడు కేసీఆర్ చెప్పు ఒకసారి. రేవంత్ కూడా ఏం చేయలేను. వాస్తవానికి మాసం రైతులకు ఇవ్వడం కాదు గొప్ప, ఏం లేని రోడ్ల మీద పని చేసుకోవడానికి ఏదో ఒక సాయం చేయాలి, అప్పుడు దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు 100 ఎకరాలకి ఇస్తే 10 ఎకరాలకి ఇస్తే 10 ఎకరాల భూస్వామి నేను అమ్ముకుంటే నాకు 2 కోట్లు వస్తాయి. నేను బతకాలి ఎట్లయినా. ఇలా గుంట భూమి లేదు, కూలి చేస్తే బతుకుతాడు. కానీ ఆయనకేం సాయం చేస్తా చెప్పు ఫస్ట్. కావాల్సింది లేని వానికి రోడ్డు మీద పని చేసుకోవడానికి, కూలి పని చేసుకోవడానికి, వానికి డబ్బా పెట్టుకోవడానికి 50,000 ఏదో ఒకటి ఏదో రకంగా హెల్ప్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఆ కేసీఆర్ ప్రభుత్వం చేయాలి, రేవంత్ చేస్తాడు. ఇంకా ఈయన మరి ఆలోచిస్తాడా ఆలోచించడా తెలియదు. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే అయినా కంటే కొంచెం బెటరే.
ఓకే.
5 ఎకరాల వరకు లిమిట్ చేయడం ఇవి కొన్ని కొన్ని పనులు బెటర్.
మీ మీ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిందో ఆలోచన మీ స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, లేకుంటే సంబంధిత అధికారుల దగ్గర కానీ ఇటువంటి విషయాన్ని తీసుకోవడం జరిగిందా?
ఎమ్మెల్యే దగ్గరికి రాను ఇంతవరకు మంత్రి అయినా ఎన్ని రోజులు అయినా ఏడ దగ్గర రానిచ్చిండు. మా లాంటి కార్యకర్త సర్పంచ్ దగ్గర రాని ఆయన నువ్వేం మాట్లాడుతావు, ఏం మాట్లాడుతావు.
అంతేనా? అంటే మిమ్మల్ని మీతో కలవలేదు ఎప్పుడు కూడా? అంతా కూడా అంత
అయినా అహంకారం ఆయన చుట్టూ తిరిగిన 10 మంది తప్ప వేరే వాళ్ళు ఎవరిని రానియడు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఉన్న సర్పంచులందరినీ కూడా రానియడు, ఎవరు మెయిన్ మెయిన్ సర్పంచులు తప్ప.
హ్మ్. అంటే మీ నియోజకవర్గం కదా! మీ నియోజకవర్గ సర్పంచ్ కూడా మిమ్మల్ని దగ్గర తీసుకురావట్లేదా?
ఎంత నియోజకవర్గమైనంత మాత్రం చుట్టూ పోలీసులు ఎవడు పోనీయకపోయినాక డిఎస్పీ ఉండాడా, వాడు కానిస్టేబుల్ వాడు ఎక్కడ ఆపే, వాడు పోతారంటే వాడిని అట్లా వాడిని అడనకేసి ఎడబోతావు వాని దగ్గర.
హ్మ్. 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 అంటే కేటీఆర్ అహంకారం చూపించిండా మీ పైన?
అహంకారం ప్లస్ మంత్రి పదవి ఉంది కాబట్టి పోనీయలేకపోయారు. కానీ ఇప్పుడైనా కలుస్తాడా కలవడో తెలియదు.
హ్మ్. మరి ఇప్పుడు పార్లమెంట్‌లో, ఇప్పుడు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడుతున్నాడు కదా! మా అధికారంలో ఉన్నప్పుడు మేము రైతులకు బాగా చేసినాం, మా ప్రజలకు బాగా చేసినాం అని మాట్లాడుతున్నారు.
అరే దొంగతనం చేసినాడే గట్టిగా మాట్లాడతాడయ్యా.
హ్మ్.
ఓ ఇల్లు దోసుకొచ్చినాడే నేను దొంగను కాదని గట్టిగా మాట్లాడాడు. దొరన సైలెంట్ ఉంటాడు.
అంటే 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 మీ దృష్టిలో కేటీఆర్ దొంగతనం చేసిండా?
మరి లేకపోతే దొరనా?
హ్మ్.
దొరనా చెప్పు. వాళ్ళు ముంచరు, ప్రభుత్వాన్ని ముంచరు కాబట్టి గట్టిగా మాట్లాడతారు. ఇట్లా వాళ్ళు తప్పులు పంపించుకుంటే గట్టిగా మాట్లాడితే అది మాట్లాడాడు, మెల్ల మాట్లాడితే మీరు రాలేస్తారు కదా.
హ్మ్.
అట్లా అందుకని అంత తప్ప ఏం లేదు.
ఇప్పుడు మీరు
మొత్తం దొరలక దోసి పెట్టిండు, ధరని తీసుకొచ్చిండు.
హ్మ్.
అప్పుడు కాస్త అని ఉండే, ఏది రైతు కాస్తు అని ఉండే, అంటే ఎవరు దున్నుకుంటే వాని పేరు ఉంటుండే.
అవును. అవును. అవునవునవును.
10 సంవత్సరాలు దున్నిండంటే వానికి కొంత హక్కు వస్తుండే.
ఆ! ఆ!
ఆ కాస్త అనే కాలాన్ని తీసేసి దొరల భూములు ఇంకా నుంచి ఎవరైతే దున్నుకున్నారో ఇలాంటి వాళ్ళు అప్పుడు 10,000కు 5,000కు దొరకిచ్చి కొనుక్కుండ్రి.
హ్మ్. అవును.
ఎకరం 2 ఎకరాలు ఈ దొర అంటే 5,000 కాలు మొక్కితే ఇచ్చారు. అదే ఆయన ఉండే ఆ కాస్తులు అనే పేరు వస్తుంది, దొర పేరు వస్తుండే. వీడు వచ్చినాక ఏం చేసిన ధరని పెట్టి కాస్తుల పేరు తీసేసి మొత్తం ఆ దొరకు చేసేసిండు.
ఇప్పుడు మీరు మాజీ సర్పంచ్ కదా!
అవునండి.
5 సంవత్సరాలు సర్పంచ్ హోదాలో ఉన్నప్పుడు, ఈ 5 సంవత్సరాలలో ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలు ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అంటే కేటీఆర్ ఉంది. కేటీఆర్ మీరు ఎన్ని సార్లు కలిసిండ్రు? అంటే ఒక సర్పంచ్‌గా మీకు ఎన్ని సార్లు అవకాశం?
నేను నేను అంటే నేను రాజశేఖర టైంలో రమా సర్పంచ్ని, కేటీఆర్ కాదు.
ఓకే.
అప్పటికే అయిపోయింది మన పీరియడ్. కానీ నేనే ఎవరిని దగ్గర రాను. అప్పటికి కూడా మనం అంటే రాజశేఖర రెడ్డి నేను కాంగ్రెస్ ద్వారా తిరిగిన కాబట్టి మహేందర్ రెడ్డి మళ్ళీ కాబట్టి అలాంటి వాళ్ళు ఇంకా దగ్గర రాని మా మీద ఇంకా అంటే కక్షపూర్వకంగా పోలీసులు అవన్నీ చెప్పుకోవడం వేస్ట్.
ఓకే. ఓకే. ఆహా! మీరు ఆహా! అదే.
కానీ ఎవరి బాధలు వాళ్ళు అనుభవించారు.
ఓకే. ఆ! ఓకే. సో, మొత్తానికైతే అహంకారంతో ఉండి మిమ్మల్ని అయితే దగ్గర తీయట్లేదు.
మమ్మల్ని కాదు ఏ వ్యక్తిని రానియాడు.
హ్మ్.
ఇప్పుడు మరి మారిండా తెలియదు, చెప్పలేము. ఎందుకంటే పవర్ పోయింది కాబట్టి ఇప్పుడు మారితే మారవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో నేను పోలేదు, నాకు తెలియదు కాబట్టి మార్పు వస్తే రావచ్చు, చెప్పలేదు.
అచ్చా! కొంచెం సానుభూతిపరమైన మార్పు రావాల్సిందంటారా?
ఇప్పుడు ఎవరికైనా పైసలు ఉన్నప్పుడు బలుపు ఉంటుంది, పోయినాక అవునా కదా?
హ్మ్.
సేమ్ అదే అంత అహంకారం. పదవి ఉన్నప్పుడు అహంకారం ఉంటే పదవి పోయినాక ఎవరికైనా తగ్గుతుంది.
ఆ!
ఇప్పుడు మరి ఎలా మారిండు ఎట్లుండనే మనకు తెలియదు. కానీ నేను పోలేదు వరకు అతని దగ్గరికి. పరిస్థితి అన్నట్టు. మా ఇప్పుడు రుణమాఫీ అవుతుంది ఒక 70 అట్లా 70% 2 lakhs కాలేవు కానీ మిగతా వాళ్ళకి అయినాయి.
హ్మ్. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద గట్టి నమ్మకం ఉందా మీకు? అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని?
ఇప్పుడు వరకు కొన్ని నెరవేర్చాడు, పూర్తి నెరవేర్చాడు. ఏ గవర్నమెంట్ నెరవేర్చదు.
హ్మ్.
వాస్తవం చెప్పిన పనులు 100% ఎవడు చేయడు.
ప్రతిపక్షం ఏమంటుందంటే ఇప్పుడు బడ్జెట్ లేదు కదా! బడ్జెట్ లేని హామీలు ఇస్తుంటే ఎట్లా నెరవేరుస్తారు అంటున్నారు దీనిపైన.
మరి వాడు ఎట్టించిన హామీలు 100 ఎకరాలకి 5 లక్షలు ఎట్టించిన వాడు అంటే భూములు అమ్మేసిండు కదా, వీడు కదా పని చెప్తాడు.
అచ్చా! మొత్తంగా అయితే ప్రజల మీద భారం అంటుండు.
మరి తప్పదు కదా. ఇప్పుడు 100 రూపాయలు చప్పున 110 చెప్తాడు. ఇప్పుడు 100 రూపాయలు లెక్కను 200 చెప్తాడు. ఎటు పెట్టి దోశ చేయకపోతే ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాడు? ఉంటే భూములు అమ్మాలా, లేకపోతే పెంచాలి, పన్నులు పెంచాలి. ఏదో ఒక రకంగా మనది మనకి ఏడో తప్ప ఏం లేదు కదా. ఇచ్చినా కూడా నేను ఏంటంటే సామాన్య ప్రజలకు మేలు జరగాలి, ఉన్నవానికి కాదని చెప్పు.
Thank you.
ఏంటంటే ఇప్పుడు మామూలుగా లేబర్ పని చేసుకుంటారు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఊడ్చే వాళ్ళు ఉంటారు కార్మికులు, చిన్న స్థాయి కార్మికులు. వాళ్ళకి ఎక్కడ ఏ గవర్నమెంట్ వచ్చినా న్యాయం జరుగుతలేదు. 100% చెప్తున్నా, ఏ గవర్నమెంట్ వచ్చినా న్యాయం జరుగుతలేదు. ఏమున్నా కానీ ఆర్డీఓలు, ఎంఆర్ఓలు అంటే జూనియర్ అసిస్టెంట్లు ఆ రేంజ్ వాళ్ళకి జీతాలు పెంచుతారు.
అవునవును.
వాళ్ళకి అనుగుణంగా గవర్నమెంట్ నడుస్తుంది తప్ప కింది స్థాయి అంటే సీపరు,
అవునవును.
హోంగార్డు ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ జీతాలు లేవు, కరెక్ట్ టైం జీతాలు ఇయ్యరు, కరెక్ట్ వాళ్ళకి ఏం బెనిఫిట్ చేయరు. ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళని మొత్తం చూసుకుంటారు. అసలు ఊరిని కానీ దేశాన్ని కానీ కాపాడేదే వాళ్ళు.
ప్రజలు ఉన్న వాళ్ళకే రాజభోగాలు అంటారు.
అంతే మరి. అంటే పదవి ఉండాలి, లేకపోతే ఇది మన ఉద్యోగం కానీ పెద్దది ఉండాలి. చిన్న ఉద్యోగం అయితే వేస్ట్ వాడు. ఈ రెండు రకాలు నడుస్తుంది తప్ప నేను ఏంటంటే చిన్న స్థాయి వాళ్ళకి మేలు జరిగే పద్ధతి మార్చాలి మొత్తం మీద. అది జరిగినప్పుడే దేశం బాగుపడుతుంది. అంటే తారతమ్యాన్ని తగ్గియాలి. ఏ గవర్నమెంట్ అయినా పెంచుతుంది తారతమ్యాన్ని, పెంచినప్పుడు ఏమైతే గొడవలు అవుతాయి, తగ్గితే గొడవలు తగ్గుతాయి.
అవును. Thank you. రుణమాఫీ అయిందా మీకు?
అయింది ఒకసారి.
ఒకసారి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం అయిందా మీకు?
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరం కాలే. ఎంత ఉన్నది మీకు రుణం?
1,60,000.
1,60,000 ఉన్నది. మరి అయితే మరి సంబంధిత అధికారులను కలిసిలా మీరు బ్యాంకులను ఇలా కలుస్తున్నారా రుణమాఫీ గురించి?
కలిసి అవుతుంది అని అంటారు మరి.
ఏమంటున్నారు వాళ్ళు? అయితే అని అంటున్నారు. అందుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత మాఫీ అయింది?
1,00,000 రూపాయలు అయింది.
1,00,000 రూపాయలు ఒకటేసారి మాఫీ అయిపోయింది. ఇప్పుడు 1,60,000 ఉన్నాయి. ఇప్పుడు అయితేనే నమ్మకం ఉన్నదా మీకు?
ఏమైతే తెలియదు ఇక.
అంతేనా? సో ఇప్పుడు కేసీఆర్ మాఫీ చేసిన కాబట్టి కేసీఆర్ మంచి అనిపించిందా మీకు?
ఈ చేసిండు, ఆయన చేసిండు, మంచిగానే చేసిండు.
అంతే. ఎట్లా మీ ఎమ్మెల్యే కలుస్తున్నారా? KTR గారు మీ ప్రజల గురించి, మీకు మీ రైతుల గురించి ఏమన్నా అడుగుతున్నాడా, కనుక్కుంటున్నాడా మిమ్మల్ని?
ఇప్పుడు ఏడొస్తుంది, అప్పుడు వచ్చిండు మా వచ్చినప్పుడు.
అంతే. మళ్ళీ ఎప్పుడు కనవాళ్ళు అయ్యాను. మీ పేరన్నా?
బాలరెడ్డి.
అలాగే అన్న, మీకు రుణమాఫీ అయిందన్న?
కాలేదు.
ఎంత ఉందన్న రుణం?
1,46,000 నా పేరు ఉంది. ఆధార్ కార్డు మా నానమ్మది, దాని మీద 1,40,000 ఉంది.
ఓకే.
కాలేదు.
సరే, అంటే మూడో విడతలు అయితే నమ్మకం ఉందా?
ఏమో ఆశ ఆశ ఉంది.
ఆశ అంటే అడుగుతున్నారు అధికారులను, మీరు బ్యాంక్ వాళ్ళకి అడుగుతున్నారు అయితే
మూడో విడతల మాప్ అవుతుంది అని.
అయిపోయిందా? అంటే అయితే అని ఆశ ఉందా అంతే.
ఇక
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాఫీ అయిందా మీకు? రుణమాఫీ కాలేదు.
కాలేదు. అప్పుడు లక్ష పైన ఉంది, అప్పుడు కాలేదు లక్ష.
ఓకే, ఇప్పుడు ఉంది. సో మీకు ఇప్పుడు కూడా అప్పుడు కాలేదు, ఇప్పుడు కాలేదు.
ఇప్పుడు కాలేదు. అప్పుడు కాలేదు, ఇప్పుడు కాలేదు.
ఒక రైతుగా మీకు ఎవరి పరిపాలన బాగా అనిపిస్తుంది అన్న? కేసీఆర్ పరిపాలన బాగుందా, KTR రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలన కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇచ్చింది, కొంచెం బాగా అనిపించింది. అప్పుడు ఆదుకున్నాడు.
సో రైతులను ఆదుకున్నాడు అనుకుంటారు.
ఏదేమైనా పెట్టుబడులకైతే రైతునైతే ఆదుకున్నాడు. పంట వేసే టైంలో రైతు బంధు వేసి ఆదుకున్నాడు.
రేవంత్ రెడ్డి ఇప్పుడు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాడు కదా, అంటే ఆయన రైతులను ఆదుకున్నట్టు కదా ఇప్పుడు?
ఏముంది ఇప్పుడు అంటే ఒక 5 సంవత్సరాల దానికి ఒక 10 రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిండు. అదే రైతు బంధు ఇస్తుంటే మనకు కొంచెం పెట్టుబడి సాయం కింద బాగుంటుంది కదా.
పెట్టుబడి సాయం కింద బాగుంటుంది.
ఇది అంటే ఒకటిసారి వచ్చింది పోతుంది.
ఓకే.
ఇది పెట్టుబడికి తాప కొంచెం తాప కొంచెం అనేది పెట్టుబడి కింద వస్తుంటుంది కదా.
రైతు బంధు అనేది పెట్టుబడికి సాయం. ఏం పేరన్నా?
నా పేరు అనిల్ యాదవ్.
రుణమాఫీ అయిందన్న మీకు?
అయింది.
ఎంత అయిందన్న?
1,30,000 అయింది.
1,30,000 అయింది. చాలా సంతోషంగానే పడుతుంది మాఫీ అయిందని.
సంతోషమే కానీ ఆ బ్యాంకులలో కొంత టైం పైసలు ఇస్తారు. ఇవాళ ఇలా సోమవారం రమ్మన్నారు చెప్పాలి, శనివారం నేను సోమవారం రమ్మని చెప్పాలి. సోమవారం అయినప్పుడు ఈ ఫైల్ గీ తీసుకురా, దీనికి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, తీసుకురమ్మని చెప్పాలి. పంపించుకుంటారు ఎక్కువ.
అంటే బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మీరు?
బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పెడతారు. బ్యాంకులో అదొక సమస్య, బాగా అవినీతి బాగుంటుంది ఏ బ్యాంక్ అయినా. దాన్ని కొంచెం దృష్టికి తీసుకోపోలేదు.